వాళ్ళకి అసలు ఏమర్థమైందో, ఎవరు చెప్పారో, మధ్యాహ్నం నిద్రపోతూ వాళ్ళు ఏమన్నా కలలు కన్నారో, కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు, కార్యకర్తల్లో గొడవలు జరుగుతూ ఉంది. ఆరణి శ్రీనివాసులు గారు జిల్లా అధ్యక్షులు కార్యకర్తలను పట్టించుకోలేదని చెప్పి ఒక చిన్న చిన్న వార్తలు రాసి మీకు మీరు దిగజారిపోతున్నారు. జనసేన కార్యకర్తలు ఎప్పటికైనా ఏ రోజుటికైనా క్రమశిక్షణ కలిగిన నాయకులు. ఒకరితో పార్టీ నిర్ణయం ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండేటువంటి నిజాయితీమైన జనసేన పార్టీ నాయకులు. మీరు ఇలాంటి ఎన్ని చిల్లర రాతలు రాసుకున్నా, ఎంతమందిలో గొడవ పెట్టాలనుకున్నా, ఏమి చేయాలనుకున్నా మీ తరం కాదు. ఎందుకంటే జనసేన పార్టీ సిద్ధాంతాలతో కూడిన పార్టీ, విలువలతో కూడిన పార్టీ. ఆ జనసేన పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా ఒక సిద్ధాంతాలకి, ఒక జనసేన కార్యకర్తలను ఏ విధంగా చూసుకోవాలి, ప్రజలను ఏ విధంగా చూసుకోవాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఆయన కూడా ఊరికే గొడవలు జరిగిపోయినాయి, అరుచుకున్నారు, బాధలు పడుతున్నారు, కన్నెర్ర చేశారు. మేము జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కన్నెర్ర చేస్తే వైసీపీ పార్టీ పైన, దానికి తొత్తుగా ఉన్న పేపర్ పైన చేస్తామే తప్ప మా నాయకుల్ని, మా శాసనసభ్యుల్ని, మా అధ్యక్షుల్ని, మా కార్యకర్తల్ని మేము ఎప్పుడు చేయము. ఎందుకంటే జనసేన పార్టీలో ఉండే కార్యకర్తలు అందరూ కూడా చిత్తశుద్ధితో, ఒక క్రమశిక్షణతో పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటారు. మీరు ఇలాంటి పిచ్చి రాతలు ఎన్ని రాసుకున్నా జన సైనికుల్ని, జనసేన పార్టీ కార్యకర్తల్ని, శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారిని, జిల్లా అధ్యక్షుల్ని, జనసేన పార్టీని గోరంతా కూడా మీరు డ్యామేజ్ చేయలేరు. ముక్కా రాస్తే మేము కానీ మీ గురించి మాట్లాడాల్సి వస్తే చాలా దారుణాలకు మీరు తల ఉంచుకోవాల్సి ఉంటుంది. తిరుపతిలో జనసేన పార్టీ బలంగా ఉంది. ఆరణి శ్రీనివాసులు గారు, జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు పార్టీని బలోపేతం చేయడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. దీన్ని జీర్ణించుకోలేకుండా, జనసేన పార్టీ బలపడుతుంది అని జీర్ణించుకోలేకుండా మీరు మీ యొక్క పేపర్లో ఎన్ని పిచ్చి రాతలు రాసుకున్నా ఆ రాతలకి నమ్మి ఎవరు ఏమారా వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. ఏదున్నా జనసేన పార్టీ అంటే అంతా ఒక కుటుంబంగా కలిసి మెలిసి ఉన్నాం. మాకు ఎటువంటి గొడవలు లేవు.